కాన్సీరామ్ గారు.
अमर है।
మాన్యశ్రీ కాన్సీరామ్ గారు.
अमर है।
మాన్యశ్రీ కాన్సీరామ్ గారు.
अमर है।
మాన్యశ్రీ కాన్సీరామ్ గారు.
अमर है।
బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు.
अमर है।
మహాత్మా జ్యోతిరావు పూలే గారు.
अमर है।
సాహు మహారాజ్ గారు.
अमर है।
మహాత్మా జ్యోతిరావు పూలే గారు.
अमर है।
బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు.
अमर है।
మాన్యశ్రీ కాన్సీరామ్ గారు.
अमर है।
మాన్యశ్రీ కాన్సీరామ్ గారు.
अमर है।
మాన్యశ్రీ కాన్సీరామ్ గారు.
अमर है।
బహుజనుల ఐక్యత.
వర్ధిల్లాలి.
బహుజనుల ఐక్యత.
వర్ధిల్లాలి.
బహుజనుల ఐక్యత.
వర్ధిల్లాలి.
బహుజన్ సమాజ్ పార్టీ.
జిందాబాద్, జిందాబాద్.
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 మాన్యశ్రీ కాన్సీరామ్ గారు.
अमर है।
మాన్యశ్రీ కాన్సీరామ్ గారు.
अमर है।
బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు.
अमर है।
బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు.
अमर है।
బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు.
अमर है।
మహాత్మా జ్యోతిరావు పూలే గారు.
अमर है।
మహాత్మా జ్యోతిరావు పూలే గారు.
अमर है।
సాహు మహారాజ్ గారు.
अमर है।
మహాత్మా జ్యోతిరావు పూలే గారు.
अमर है।
సాహు మహారాజ్ గారు.
अमर है।
మాన్యశ్రీ కాన్సీరామ్ గారు.
अमर है।
బహుజన్ సమాజ్ పార్టీ.
జిందాబాద్, జిందాబాద్.
బహుజన్ సమాజ్ పార్టీ.
జిందాబాద్, జిందాబాద్.
బహుజన్ సమాజ్ పార్టీ.
జిందాబాద్, జిందాబాద్.
బహుజనుల ఐక్యత.
వర్ధిల్లాలి.
ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత.
వర్ధిల్లాలి.
ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత.
వర్ధిల్లాలి.
ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు నిజమైన రాజ్యాధికారం బహుజన్ సమాజ్ పార్టీతోనే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు నిజమైన రాజ్యాధికారం బహుజన్ సమాజ్ పార్టీతోనే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు నిజమైన రాజ్యాధికారం బహుజన్ సమాజ్ పార్టీతోనే బహుజనుల ఐక్యత.
సాధ్యం. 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 వర్ధిల్లాలి.
బహుజనుల ఐక్యత.
వర్ధిల్లాలి.
మాన్యశ్రీ కాన్సీరామ్ గారు.
अमर है।
మాన్యశ్రీ కాన్సీరామ్ గారు.
अमर है।
చూడు ఎంత వచ్చిందో.
శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం నందు బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో మన కదిరి నియోజకవర్గం ఇన్ఛార్జు, జిల్లా కార్యదర్శి యాటగిరి రామచంద్ర ప్రసాద్ గారి అధ్యక్షతన మాన్యశ్రీ కాన్సీరామ్ గారి 91వ జయంతిని ఘనంగా జరుపుకోవడం అనేది జరుగుతుంది. ఆయన జన్మదినోత్సవం సందర్భంగా ప్రజలందరికీ, ముఖ్యంగా బహుజనులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మాన్యశ్రీ కాన్సీరామ్ గారు ఈ దేశంలో బహుజనులకు రాజ్యాధికారం కావాలని కంకణం కట్టుకొని తన వ్యక్తిగత జీవితాన్ని కూడా సంపూర్ణంగా వదులుకున్నటువంటి వ్యక్తి. మంచి యుక్త వయసులో ఇంట్లో కుటుంబ సభ్యులు అతనికి వివాహం చేయాలనే తలంపు పెట్టినప్పుడు దానిని వ్యతిరేకించి తను ఉద్యోగం చేస్తున్నటువంటి మంచి ఉద్యోగాన్ని కూడా వదిలేసి కుటుంబానికి ఒక 20 పేజీల పైన లెటర్ రాసి, నేను చనిపోయినానని అనుకోని అనే విధంగా ఆ విధంగా నిర్ణయం తీసుకొని చెప్పి బహుజనులకు ఈ దేశంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు రాజ్యాధికారం అనేది ఉంటేనే ఈ మనుషులు మనుషులుగా బతుకుతారు. లేకపోతే ఇప్పుడున్నటువంటి ఈ దుర్మార్గమైనటువంటి ఈ కుల మత దోపిడీ కబ్జా దౌర్జన్యదారుల పార్టీల విధానాల్లో మన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అన్యాయం అయిపోతారని ఒక విశాలమైన హృదయంతో తన మొత్తం వ్యక్తిగత జీవితాన్ని త్యాగం చేసి వచ్చి బహుజన్ సమాజ్ పార్టీని తయారు చేసి ఈరోజు దేశంలో ఒక జాతీయ పార్టీలో మూడవదిగా నిలవడానికి ప్రధాన కారకుడైనటువంటి మహానుభావుడు, ఒక అద్భుతమైన శక్తి. అట్లాంటి వ్యక్తి ఈ దేశంలో దొరకడం అనేది సాధ్యం కాని పని. ఎందుకంటే మహాత్మా జ్యోతిరావు పూలే గారి ఆలోచన విధానాన్ని, అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని, సాహు మహారాజు గారి ఆలోచన విధానాన్ని రాజ్యాంగ రూపంలో అధికార రూపంలో వస్తేనే ఇది సరిపోతుందని చెప్పి ఒక కార్యాచరణ రూపంలో పార్టీని పెట్టి బిఎస్పిని ఈ రోజు తీసుకురావడం జరగడం వల్లనే దేశంలో ఉన్న ఇతర కుల మత దోపిడీ కబ్జా దౌర్జన్య పార్టీలు ఈ బహుజన్ సమాజ్ పార్టీ వైపు ఏమైనా పోతారేమో ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అనే దృక్పథంతో ఈ రోజు ఎంగిలి మెతుకులు విసిరేసినట్టు ఈ పార్టీలు కొంత ఒకటో రెండో పదవులు అనేటివి ఇస్తున్నాయి కానీ తప్ప, లేకపోతే ఈ సమస్య అసలు ఈ వర్గాలను పట్టించుకునే పాపాన్ని పోయే పరిస్థితే ఉండదు ఈ కులమత దోపిడీ కబ్జా వద్ద దౌర్జన్యదారుల పార్టీలు. అంటే అంబేద్కర్ అనే మహానుభావుడు ఆ రోజు ఓటుకు సంపాదించి పెట్టకపోతే ఈ రోజు మనం ఇట్లా ఉండేవాళ్ళం కాదు. దానికి తోడు ఏదైనా రాజ్యాధికార దిశగా పార్టీ పెట్టకుండా పోయింటే ఈ రోజు మనం ఇట్లా ఉండేవాళ్ళం కాదు. కొంతమంది ఇప్పుడు కుహనా సంబంధించినటువంటి మన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు వాళ్ళ దగ్గర ఊడిగం చేస్తూ మాకు పదవులు వచ్చినాయి అనుకుంటున్నారు. ఎవరినైనా వాళ్ళ గుండె మీద చేసుకొని వాళ్ళ ఆత్మ మీద చేసుకొని చెప్పమను, స్వతంత్రంగా మేము ఒక్క పదవిని ప్రజలకు ఉపయోగపెట్టి పనిచేసే పరిస్థితులు ఉన్నారని చెప్పని ఎంతసేపు ఉన్నా వాళ్ళు చెప్పినట్టు వినాల్సినటువంటి పరిస్థితే ఉంది కానీ వేరే అభిప్రాయం అయితే లేదు. అందుకనే స్వతంత్రంగా ఈ బహుజనులకు 90% ఉన్నటువంటి వారికి అధికారం అనేది రాగలిగితేనే మన బహుజనుల బతుకులు మారుతాయి. దానికి మన ఓటు మనమే వేసుకోవాలా. అందుకే ఆయన చెప్పారు, ఓట్లు మీవే, సీట్లు మా ఓట్లు మీవి, ఓట్లు మావి, సీట్లు మీవా, ఇది కాదు ఇంకా చెల్లదు, ఓట్లు మావే సీట్లు మావే అనే పద్ధతిలో ఆయన తీసుకొచ్చారు. మరి అట్లాంటి పార్టీని ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరూ ఆదరించి ముందుకు తీసుకుపోతే మన బిడ్డల జీవితాలు బాగుపడతాయి. లేదంటే ఈరోజు వాళ్ళ అధికారంలో ఉండడం వల్లనే ఒక ఈడబ్ల్యూఎస్ తీసుకొస్తే ఎంత దుర్మార్గం అంటే వాళ్ళ జనాభా ఎంతో, ఓసీల జనాభా ఎంతో తెలీదు. కానీ ఈరోజు ఈడబ్ల్యూఎస్ తీసుకురావడం వల్ల 54 మార్కులు వచ్చిన వానికి ఉద్యోగం వచ్చింది ఓసీ వానికి, మరి 65 మార్కులు వచ్చిన బీసీ వానికి ఉద్యోగం రాలే. అంటే ఇది ఈ కులమత దోపిడీ కబ్జా దౌర్జన్యదారుల పార్టీల విధానాలు, పరిపాలన విధానం ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. అంటే ఇక్కడ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు నిజమైన అధికారాలు కానీ పరిపాలన కానీ మంచి కావాలంటే ఒక బహుజన సమాజ్ పార్టీతోనే సాధ్యము. అది కానీ మనం తెచ్చుకోగలిగితే ఈ మహానుభావునికి మాన్యశ్రీ కాన్షీరామ్ గారికి ఘనమైన నివాళులు అర్పించిన వారు అవుతామని చెప్పి ఈ సందర్భంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అందరినీ రిక్వెస్ట్ చేస్తూ వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా బహుజన్ సమాజ్ పార్టీని ఆదరించాలని మరొకసారి చేతులెత్తి నమస్కరిస్తూ జై భీమ్, జై భారత్.
ఈరోజు శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం నందు మరి మన్యశ్రీ కాన్సీరామ్ గారి 91వ జయంతిని మరి బహుజన్ సమాజ్ పార్టీ తరపున ఘనంగా నివాళులర్పించడం జరుగుతూ ఉంది. ఎందుకంటే మన్యశ్రీ కాన్సీరామ్ గారు మరి ఉద్యోగం చేసుకుంటూ తాను ఉద్యోగం రీత్యా ఉన్నటువంటి సందర్భంలో మరి అంబేద్కర్ వర్ధంతికి, జయంతికి మరి ఈ పాలక ప్రభుత్వాలు సెలవు ప్రకటించలేదని చెప్పేసి అక్కడ ఈయన ఆఫీసులో పనిచేస్తున్నటువంటి దీనబాంధువు ఒక వాల్మీకి సామాజిక వర్గం చెందినటువంటి వాల్మీకి బోయ ఒక వారం రోజులు నిరాహార దీక్ష చేస్తే, ఏమయ్యా ఇది ఎందుకు చేస్తున్నావు అని చెప్పేసి మరి కాన్సీరామ్ గారిని అతన్ని అడిగితే, ఈ దేశంలో మరి అట్టడుగు వర్గాలు ఈరోజు సగౌరవంగా తిరుగుతున్నారంటే దానికి కారణము మా మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. మరి ఆయన సెలవు దినాలు ప్రకటిస్తున్నారు, సెలవు దినాలు ప్రకటించకపోవడము ఈ దేశంలో పాలకులు దుర్మార్గమైన ఆలోచనలో ఉన్నారు. మరి పండగలకు పబ్బాలకు దేనికి సంబంధం లేని దానిలకు ప్రకటిస్తున్నారు సెలవులు. మరి ఈ రోజు మా మహనీయునికి సెలవులు ప్రకటించలేదని చెప్పేసి దీనబంధువు నిరాహార దీక్ష చేస్తే ఆ రోజే ఇతని గురించి, అంబేద్కర్ గారి గురించి ఈయన తెలుసుకొని ఈ దేశం మన ఫస్ట్ మనం మారాలి, మనము ఈ దేశాన్ని అట్టడుగు వర్గాలకు పూలే అంబేద్కరు ఆలోచన విధానాన్ని బహుజన రాజ్యాధికారం కావాలని చెప్పేసి ఆ రోజే బహుజన్ సమాజ్ పార్టీని స్థాపించినటువంటి మహనీయుడు మన్యశ్రీ కాన్సీరామ్ గారు. ఎందుకంటే భారతదేశంలో అనేక కుల మత దోపిడీ కబ్జాదారుల పార్టీలు మరి భారతదేశంలో 7 కులాలు మరి ప్రధానులుగా పనిచేస్తే 7 కులాలే పనిచేస్తా ఉన్నాయి. మరి ఈ రాష్ట్రంలోకి వస్తే 2 కులాలే 78 సంవత్సరాలుగా పరిపాలన చేస్తున్నాయి. మరి ఈయన చెప్పింది ఏంటంటే ఓట్లు మావి సీట్లు మావా, ఇక నుంచి నై చలేగా నై చలేగా, ఓట్లు మావే సీట్లు మావే రాజ్యాధికారం మాదే అని చెప్పేసినటువంటి మరి ఉత్తర భారతదేశంలో మరి అతి పెద్ద ఈ భారతదేశానికి అతి పెద్ద రాష్ట్రమైనటువంటి ఉత్తర భారతదేశాన్ని ఉత్తరప్రదేశ్ లో రాజ్యాధికారాన్ని తెచ్చినటువంటి మహనీయుడు మరి కుమారి మాయావతి గారిని మరి ఈ దేశంలో మొట్టమొదటి మహిళ మరి ముఖ్యమంత్రిని చేసినటువంటి ఘనత మరి కాన్సీరామ్ గారికి దక్కుతుంది. ఎందుకంటే భారతదేశంలో బీసీల సమస్య భారతదేశ సమస్య అని చెప్పి మరి బీసీలు కులగణన చేయాలని చెప్పేసి ఆ రోజే ఈయన 1990 ఆ మధ్య కాలంలోనే రోజుకు 10,000 మంది తగ్గకుండా 48 రోజులు మరి ఢిల్లీలో నిరాహార దీక్ష చేసినటువంటి మహనీయుడు మరి కాన్సీరామ్ గారు. అప్పుడే ఈ విపి సింగ్ మరి పివి అప్పుడున్నటువంటి ప్రధాని విపి సింగ్ కు మరి నువ్వు కులగణన చేస్తావా, కుర్చీ ఖాళీ చేస్తావా అని చెప్పేసి నిలదీసినటువంటి మహనీయుడు కాన్సీరామ్ గారు. మరి ఆయన ఆలోచన విధానాన్ని భారతదేశంలో మరి అతి పెద్ద మూడవ జాతీయ పార్టీని మనకు అందించాడు. మరి బహుజన్ సమాజ్ పార్టీకి ఓట్లు వేసుకుంటే బహుజనులంతా సగౌరవంగా తిరుగుతారు. ఈ రోజు కులగణన చేయకుండా పోతే ఈ పాలకులు మరి మనకు 78 ఏళ్ళుగా మోసం చేస్తా ఉన్నారు. మరి 60% ఉన్నటువంటి మనకు 24%కే మరి పరిమితం చేశారు. ఒకసారి తెలంగాణలో మనం చూస్తే 54 మార్కులు వచ్చినటువంటి ఓసీకి ఉద్యోగం వస్తుంది, 65 మార్కులు వచ్చినటువంటి బీసీ కులాలకు ఉద్యోగం రాలేదంటే ఈ రోజు ఈ భారతదేశము ఏ విధంగా పయనిస్తుందో. మరి ఒక్క ఆందోళన చేయలేదు, ఒక వినతి పత్రం లేదు. మరి అగ్రకుల పేదల పేరుతో 10% రిజర్వేషన్ తెచ్చినటువంటి ఈ నరేంద్ర మోడీ గవర్నమెంట్ ను మనం నిలదీయాలా లేదా? ఒకసారి భారతదేశ ప్రజలారా, మరి ఆంధ్రప్రదేశ్ ప్రజలారా ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే బీహార్ రాష్ట్రంలో మరి నితీష్ కుమార్, గౌరవ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ నాయకత్వాన మరి అక్కడ కులగణన చేస్తే బీసీలకు 63% పైన మరి ఈ రోజు వచ్చింది. మరి తెలంగాణ రాష్ట్రంలో మరి ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం అక్కడ బీసీల కులగణన చేస్తా ఉంది. మరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎందుకు చేయలేదు? మరి మనమంతా ఆలోచన చేసి ఆందోళన చేసి మనమెంత, మేమెంత, మాకెంత, మీరెంత, మీకెంత అనేది తీసుకొని రావాలని చెప్పేసి మరి ఈరోజు బీసీ మహాజన్ బీసీలంతా ఏకమయ్యి బీసీ సమన్వయ కమిటీని ఏర్పాటు చేసుకుంటున్నారు. మరి బహుజనులారా, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలారా, మరి కాన్సీరామ్ గారు చెప్పినట్లు భారతదేశ సమస్య బీసీల సమస్యను మరి పారదోలడానికి మనమంతా నడుం బిగించాలని చెప్పేసి మరి మహనీయుని యొక్క ఆలోచన విధానంలో పూలే, అంబేద్కర్, కాన్సీరాము, సాహో మహారాజు, నారాయణ గురు, పెరు రామస్వామి అనేటువంటి మహనీయులు ఈ దేశం కోసము, ఈ ప్రజల కోసము అనేక త్యాగాలు చేశారు. వాళ్ళ యొక్క ఆలోచన విధానంలో మరి ఈ రోజు మనమంతా పయనించల్లా. ఈ కుల మత దోపిడీ కబ్జాదారుల పార్టీలకు శక్తి చెప్పి రాబో రోజుల్లో బహుజన్ సమాజ్ పార్టీ ఏలు గుర్తుకు ఓట్లేసి గెలిపించుకుంటే మనమంతా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు నిజమైన రాజ్యాధికారం వస్తుందని చెప్పి తెలియజేస్తూ మరి మన్యసి కాన్సీరామ్ గారికి మరొకసారి నివాళులు అర్పిస్తూ మరి సెలవు తీసుకుంటాను సోదరులారా.
सत्य साई जिला कदिरी तालुके के अंदर आज अंपावती गोविंदु सार के निगरानी में और याटगिरी प्रसाद साहब की निगरानी में मान्यवर कांसीराम साहब के 90 पर एकमा जयंती के नाम पर यहाँ जश्न बनाना हुआ। ये मान्यवर कांसीराम साहब वो शख्सियत हैं जिन्होंने अपनी हयात में, अपनी ज़िंदगी में बगैर शादीशुदा होते हुए, अच्छी नौकरी करते हुए, एक दलित कम्युनिटी से इनका रिलेशन था। इनकी इतनी बड़ी सोच थी, बाबा साहेब अंबेडकर के जैसी सोच थी। इन्होंने आने वाले दिनों में ये गए गुजरे कौमों का क्या होगा, इसमें जोड़े हुए कुछ जात ऐसे हैं जिसे SC, ST, BC का नाम पर आज पहचाना जाता है, तो इनका क्या होगा? इसलिए इन साहेबों ने एक ऊंची आवाज उठाई। मैडम मायावती के निगरानी में बीएसपी पार्टी का स्थापन हुआ। तब से लेकर आज तक ये पार्टी चलती हुई आती है। ये कोई मामूली आम पार्टी नहीं है। आज भारत देश के अंदर 3वां स्थान पर बहुजन समाज पार्टी का स्थान निश्चित है। आज बहुजन समाज पार्टी बार बार लोगों के सामने चीख कर, चिल्ला कर ये दावत देती है। वो नारा ये हमारा नहीं है, ये मान्यवर कांसीराम साहब का नारा है, जिन्होंने खुल्लम खुल्ला ऐलान किया था, सीट हमारे, वोट हमारे, ये नारा इन्हीं साहब का है। अब नहीं चलेगा, नहीं चलेगा। इसी नारा और ये मुद्दे को लेकर बहुजन समाज पार्टी बार बार तकाजे रखते हुए, लोगों के सामने ये बात को रखते हुए, जब जब इलेक्शन आता है तो ये नारे को पुकार कर लोगों से मुखातिब होकर पूछती है, तुम्हारे घर के अंदर अगर चार वोट हो तो तीन किसी को दे लो, एक हमें दे दो। जब तक बहुजन समाज पार्टी सत्ते में आएंगे नहीं, SC, ST, BC, minority को कुछ मिलेगा नहीं। ऐसा ही धोखा हमारे साथ होता आता है जब से हमें आजादी मिली है। कोई ये नहीं कहता <coughs> हम SC, ST, BC, minorities के पीछे हैं, ये गलत है। ये <coughs> देखा जाता है, इलेक्शन आता है तो चुने जाते हैं, बटे जाते हैं, बिकाया जाता है, खरीदा जाता है। तरह तरह से इनको चीर पीट कर जो अग्रस्थान के जो आज माने जाने वाले, जो चाहे वो रेड्डी कम्युनिटी के क्यों हो या नायडू कम्युनिटी के क्यों ना हो, बस यही सत्ते पर आएंगे। ये 70 पर 8 साल से आंध्र प्रदेश के अंदर यही हालत गुजरती आती है। बहुजन समाज पार्टी ये कहती आती है, जब तक तुम्हें सत्ते पर नहीं आएंगे, तुमको कुछ मिलने वाला नहीं है। आज के देश के हालात यही सबक सिखाने जाते हैं। अब भी मैं गुजारिश करता हूं, खासकर मुस्लिम कम्युनिटी से, आप छोड़ो इन लोगों के पीछे, तुमको सही इंसाफ मिलना है, भारत के संविधान के अंदर तुम्हारा तुम्हारा हिस्सा तुमको मिलना है, तुम खुद आजादी से भारत के अंदर रहना चाहते हो तो तुम्हारे लिए बीएसपी का झंडा काफी है।
तभी भी मौका तुम्हारे सामने आता है तो, इलेक्शन आ जाता है तो ये बात को भुला दिया जाता है तुमको। काश उनको ये बात समझ में आ जाए, ये बहुजन समाज पार्टी के पीछे चल जाए, फिर हमारा क्या होगा? ये नेताओं का डर है। इसीलिए बीसी कुलगणना को छुपाया गया था। इसे बहुत सारे हमारे वोट रहने के बावजूद भी भारत देश के संविधान के अंदर हमको बांटा गया था, मिटा दिया गया था। आज नारा उठाने की बुनियाद पर बहुजन समाज पार्टी आवाज उठाई यहाँ बिहार के अंदर, इसका नतीजा हुआ। आज वो इसका नाम पर क्या है, कुछ हिसाब हो रहा है। मैं कहता हूं कि ये नारा चंद्रबाबू नायडू से क्यों नहीं करते? क्या इनकी कसूर है? हमें भारत देश के अंदर 70-80% के बुनियाद पर हमारे वोट हैं, फिर तुम्हें 20-25% के वोट की बुनियाद पर तुम्हें आप सत्ते में आ जाते हैं, तो कितना बड़ा धोखा है। अवाम ये बात को समझ सकती है। आने वाले इलेक्शनों में बहुजन समाज पार्टी का साथ दे और वोट दे। जब तक कि बहुजन समाज पार्टी के लोगों को तुम तख्त पर नहीं बिठाएंगे, बहुजन समाज पार्टी को आप नहीं जिताएंगे, आप ऐसे ही धोखा खाते रहेंगे। मैं विनती करता हूं मीडिया के माध्यम से तमाम लोगों को बहुजन समाज पार्टी का साथ दे और वोट दे। जय हिंद, जय भारत।